ఈరోజు గుమ్మడికాయ తురిమి, గుమ్మడికాయతోటి సొరకాయ తురిమిన సొరకాయ కూడా, గుమ్మడికాయ సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మినరల్స్ ఉంటాయి ఎక్కువ సొరకాయలో గుమ్మడికాయలో. చాలా బాగా వచ్చింది కూర, హెల్త్ మంచిదనమాట. ఫస్ట్ ఆయిల్ వేసి గుమ్మడికాయ తురిమి కొద్ది ఫ్రై అయ్యాక ఫస్టే కరివేపాకు అవన్నీ వేయలేదనమాట. ఇవన్నీ కొంచెం వేగినాక కరివేపాకు, జీలకర్ర వేసి కొద్దిసేపు మగ్గనిచ్చా అనమాట. మగ్గాక మళ్ళీ సొరకాయ తురిమేసా. సొరకాయ తురుము మగ్గినాక చూడేస్తున్నాను చూడండి కరివేపాకు. కరివేపాకు వేగినాక కొత్తిమీర, జీలకర్ర, ఇంగువ అవి కూడా వేసానమాట. వేసాక ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్నగా పీసులు పీసులుగా రోట్లో వేసి దంచానమాట. చిన్న చిన్న మన చిల్లీ ఫ్లేక్స్ లాగా అవి మగ్గుతున్నాయి. మగ్గుతుంటే ఎంత గుమగుమలాడిపోతుందో. హెల్త్ పరమైన ఫుడ్ అన్నమాట ఇది. చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకొని కామెంట్ రూపంలో చెప్పండి. మా పద్మజావరల్ని two hundred four members subscriber అయ్యారు. చేసుకున్న వాళ్ళందరికీ thanks. మంచి మంచి వంటలు పెడతా అనమాట. ఇన్ని రోజుల నుంచి పెట్టడానికి జ్వరం వచ్చిందనమాట, నేను చేయలేదు. ఈరోజు నుంచి వంటలు చేస్తున్నాను, డైలీ చేస్తా చూడండి. ఎక్కువ ఆయిల్ లేకుండా, ఫ్రై లేకుండా చాలా బాగుంటుంది అనమాట ఇలా చేస్తే కూరలు. పిల్లలు కూడా హెల్త్ మంచిది. ఇప్పుడు ఇప్పుడు వేసాను అనమాట కొత్తిమీర, నూగుల పౌడరు, నూగులు కచ్చాపచ్చ దంచానమాట. ఇప్పుడు కొద్దిసేపు వేసాక కొంచెం సేపు కలియ తిప్పాలి. తిప్పాక కొంచెం సాల్టు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కారం. ఎందుకంటే కారం వేయలేదు కాబట్టి సరిపోవు అవి. కొంచెం వేసాను, పసుపు మాత్రం వేయలేదు. పసుపు వేస్తే కూర వేరే విధంగా ఉంటుందని వేయలే. ఇప్పుడు ఫైనల్ టచ్ నిమ్మకాయ రసం వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుందని. టమాటాలు అలాంటివి ఏమీ వేయలేదు కదా. గుమ్మడికాయ చప్పుకుంటే సొరకాయ చప్పుకుంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని కామెంట్ రూపంలో చెప్పండి.